శరత్చంద్ర ఇంట్లో భూమి పెళ్లి చూపులకి ఏర్పాట్లు చేస్తారు. పెళ్లి వాళ్ళు వచ్చే టైంకి భూమి ఇంట్లో ఎవరికి చెప్పకుండా గగన్ ఇంటికి వచ్చేస్తుంది. గగన్ ఇంటికి వచ్చిన తర్వాత శారద భూమితో, అమ్మ భూమి, గగన్ పూర్ణి ఇద్దరు కూడా షాపింగ్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భూమి, ఆంటీ ప్లీజ్ ఆంటీ, ఎలాగైనా సరే మీ అబ్బాయిని మీరే ఒప్పించాలి, అలా ఒప్పిస్తానని నాకు మాట ఇవ్వండి ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక సరిగ్గా అదే టైంకి గగన్ అక్కడికి వస్తాడు. గగన్ భూమి వైపు కోపంగా చూస్తూ, నా ఇంట్లో నువ్వెందుకున్నావని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆ తర్వాత శరత్చంద్రకి గగన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటి మిస్టర్ శరత్చంద్ర, పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు లేకపోయేసరికి బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నాం అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర షాక్ అవుతూ ఉంటాడు. కూతురికి పెళ్లి చూపులు ఏర్పాటు చేసే ముందు ఆ కూతురికి పెళ్లి ఇష్టమో లేదో తెలుసుకునే సంస్కారం నీకు లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ మాటలకి శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నీ కూతురు భూమి ఇప్పుడు నా ఇంట్లో ఉంది అని చెప్పి గగన్ శరత్చంద్రకు చెప్పడంతో భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.